వాట్సాప్ గవర్నెన్స్ విషయంలో ముఖ్యమంత్రి Chandrababu నాయుడు గారు ఒక సంచలన ప్రకటన చేశారు. ఈ నెలాఖరు నుంచి వాట్సాప్ గవర్నెన్స్ అయితే అమల్లోకి రాబోతుంది అనేది. కాకపోతే ఈ డిజిటల్ లేదంటే ఈ టెక్నాలజీని వాడే విషయంలో ఖచ్చితంగా అందరికీ ఒక భయం అయితే ఉంటుంది. టెక్నాలజీ ఎంత తక్కువ వాడితే అంత మంచిది అనేవాళ్ళు ఉన్నారు. టెక్నాలజీని ఎక్కువ వాడడం వల్ల నష్టమే తప్ప ప్రయోజనం లేదు అనేవాళ్ళు కూడా ఉన్నారు. అదే మాటని చెప్పబోయి మాట దాటవేసే ప్రయత్నం అయితే చేశారు Chandrababu నాయుడు గారు. అది పొరపాటు జరిగిందో లేదంటే యాదృచ్ఛికంగా జరిగిందో కానీ ఒకసారి ఆయన ఏమన్నారో ఒకసారి విందాం.
మీకు ఏ పని కావాలన్నా చేసుకునే అవసరం వస్తుంది. భవిష్యత్తులో మనందరి జీవితాల్లో మీరు గుర్తుపెట్టుకోవాలి, టెక్నాలజీ చాలా ప్రమాద చాలా ఉపయోగకారిగా ఉంటుంది. అందుకే మీరు చూస్తున్నారు, ఇటీవల నేను పెన్షన్ ఇస్తే కూడా నాలో ఉంది ఉంది అది అప్లై చేస్తేనే డబ్బులు ఇచ్చే పరిస్థితి వస్తుంది, సెక్యూరిటీ కూడా ఉంటుంది.
అది అంటే టెక్నాలజీ ఎంతో ప్రమాదకరం అని చెప్పబోయి ఎంతో ప్రయోజనం అన్నారు. వాస్తవానికి ఇప్పటికే ఈ హ్యాకర్స్ పెరిగిపోతున్న నేపథ్యంలో మన ఫోన్ని హ్యాక్ చేసి మన స్మార్ట్ ఫోన్ స్మార్ట్ మొబైల్ వాడుతూ ఉంటే ఏదో లింక్ రూపంలో వచ్చి మన ఫోన్ని కంప్లీట్గా వాళ్ళ కంట్రోల్లోకి తీసుకొని బెదిరిస్తున్న ఘటనలు కానీ, లేదంటే ఇప్పుడు ఇప్పటికీ మనకి ఫోన్ చేస్తూ ఉంటే ఎవరికైనా ముందు ఇంతకుముందు కరోనా గురించి ఎలా అయితే వాయిస్ వచ్చిందో ఇప్పుడు డిజిటల్ పేమెంట్ల గురించి, డిజిటల్ వీడియో కాల్స్ గురించి అప్రమత్తంగా ఉండండి అంటూ హెచ్చరికలు వస్తున్నాయి. ఓకే, మరి ఇవన్నీ వస్తున్న నేపథ్యంలో టెక్నాలజీ వాడడం వల్లే కదా ఇదంతా. ఇప్పుడు అదే టెక్నాలజీ వాడడం ఎంత ప్రమాదకరమో అనబోయి ఎంత ప్రయోజనకరమో అని చెప్పే ప్రయత్నం అయితే గట్టిగానే చేశారు. కాకపోతే అది ప్రజల మైండ్లోనే కాదు, ఆయన మైండ్లో ఉంది అనేది కూడా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. కాకపోతే ఆ దాని నుంచి మం ఒక భద్రత కల్పించి ఒక సెక్యూర్డ్గా ఈ వాట్సాప్ గవర్నెన్స్ అయితే అమలు చేయాలని కోరుకుందాం. దానికి సంబంధించి మరి ఎలా నిర్ణయాలు తీసుకుంటారు ఏంటనేది కూడా త్వరలో ఏమైనా చెప్తారేమో చూద్దాం. ఏది ఏమైనా వాట్సాప్ గవర్నెన్స్ అనేది ఈ నెలాఖరు నుంచి ప్రారంభం కాబోతుంది.